మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలండి. అత్యంత ముఖ్యంగా చిన్న ప్రకటన ఏంటంటే, జెనసిస్ బైబిల్ క్విజ్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ఫోన్ నెంబర్స్ మాకు సెండ్ చేయండి. మేము ఆల్రెడీ విన్నింగ్ వీడియో షూటింగ్ అయిపోయింది, అప్లోడ్ చేయడానికి ఇప్పుడు రెడీగా ఉంది. మీ ఫోన్ నెంబర్స్ మా దగ్గర లేవు, అందువల్ల మేము ఇంకా ఇంటిమేట్ చేయలేదు విన్నర్స్కి. ఎందుకంటే మీ యొక్క ఫోటోలు మా దగ్గరికి రావాలి కనుక ఈ ప్రకటన గమనించి చాలా మంది మెసేజ్ పెడుతున్నారు ఎప్పుడు విన్నింగ్ వీడియో అని. మీరు యొక్క ఫోన్ నెంబర్లు మాకు పంపించినట్లయితే మీకు మరి విన్నర్స్ యొక్క ఫోటోలు మాకు కావాలి కనుక మీతో మాట్లాడాలి. దయచేసి మీ ఫోటోలు పంపించాలని మీ యొక్క ఫోన్ నెంబర్స్ మాకు సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్కైనా సెండ్ చేయమని ప్రభు నామంలో మనవి చేస్తున్నాను. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ యొక్క నెంబర్ని ఫాలోఅప్ చేయండి. ఈ యొక్క వాగ్దానము ఈ రోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యోబు గ్రంథము 5వ అధ్యాయము 18వ వచనంలో చూద్దాము. ఆయన గాయపరచి గాయమును కట్టును. ఆయన గాయపరచి గాయమును కట్టునండి. గాయము హృదయానికి గాయమైనప్పుడు ఎప్పుడు గాయమవుతుందండి? మనము ఎదుటి వారిని, మన తోటి సహోదరి సహోదరులను, మన ఇంటి వారిని, మన దగ్గర పనిచేస్తున్న వారిని, లేదా మనం పనిచేస్తున్నటువంటి ప్లేస్లో ఉన్న వారితోటి మనము ఎంతో నమ్మకంగాను వారిని ఎంతో ప్రేమిస్తాము, వారి కోసం ఎంతో చేస్తాము. క్రీస్తు ప్రేమను బట్టి, లోక ప్రేమను బట్టి కాదు, క్రీస్తు ప్రేమను బట్టి వారికి ఎంతో చేస్తాము. వారి కష్టకాలంలో ఉన్నప్పుడు, దుఃఖములో ఉన్నప్పుడు, వేదనలో, ఒంటరితనంలో, ఏ దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు, వారికి ఏమి పాల్పోని స్థితిలో ఉన్నప్పుడు, మరణ పడకల్లో ఉన్నప్పుడు, బ్రతికే పగిలిపోయినప్పుడు, జీవితము ఇక లేదు, నాకు ఈ భూమి మీద బ్రతికే అర్హతే లేదు అనుకుంటున్న పరిస్థితులు అన్ని కోల్పోయిన స్థితిలో ఉన్న వారికి నీవు వారి పట్ల చూపిన క్రీస్తు ప్రేమను మరచిపోయి నీ హృదయానికి గాయమయ్యేటటువంటి క్రియలు, చేష్టలు వారు చేసినప్పుడు నీ మనసు పగిలిపోతుంది, నీ హృదయము గాయమైపోతుంది. నిన్ను దూషిస్తూ, హింసిస్తూ, నీ మీద చెడ్డ ప్రచారాలు చేస్తూ భయంకరంగా వారు నీ మీద దూషణ ఎత్తిపోస్తున్నట్లు ఉన్నప్పుడు నీ మనసు ఏమైపోతుందంటే పగిలిపోతుందండి, గాయమైపోతుంది. ఆ విధంగా ఉన్నటువంటి ఆ గుండె గాయమును మరి నువ్వు భరించడానికి ఆ శక్తినిచ్చేది దేవుడేనండి. ఒక సహోదరుని నువ్వు ఎంతగానో ప్రేమించావు, ఎంతో సహాయం చేశావు, కానీ నీ ఎదుటే నిన్ను దూషిస్తూ, హింసిస్తూ, బాధిస్తూ, నీకు ఇష్టము లేకపోయినప్పటికీ అనేకమైనటువంటి కార్యాలు నీ ఎదుట ఆ బిడ్డ చేస్తూ ఉన్నప్పుడు నీ మనసు ఏమైపోతుందంటే గాయం అయిపోతుంది. అట్లా ఎన్నో విషయాల్లో ఎన్నో గాయాలు హృదయానికి అయి ఉండొచ్చు. నీ బిడ్డను నువ్వెంతో ప్రేమించావు, నీ హృదయానికి గాయం చేశాడేమో. నీ భర్తను నువ్వెంతో ప్రేమించావు, నీ హృదయానికి గాయం చేశాడేమో. నీ భార్యను నువ్వెంతో ప్రేమించావు, నీ హృదయానికి గాయం చేశాడేమో. అయితే ఈ రోజు దేవుడు మరి నీకు ఇస్తున్నటువంటి చక్కని వార్త, ఆ గాయం పెట్టే దేవుడేనంట. ఆయన గాయపరచి గాయమును కట్టును, గాయపరిచి గాయమును కట్టును. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానం, ఏ యొక్క పరిస్థితులను బట్టి నీకు గాయము కలిగిందో, అది సంఘములోనైనా, కుటుంబంలోనైనా, సమాజంలోనైనా, మరి ఉద్యోగంలోనైనా, నువ్వు పని చేసుకునే ప్లేసులైనా, ఎక్కడ నీకు గాయం అయ్యున్నదో, ఎక్కడ నీ గుండెకు గాయమై ఉన్నదో, నీ మనస్సుకు గాయమై ఉన్నదో, ఆ గాయపరిచే దేవుడేనా. ఎందుకంటే కొంతమంది స్వభావాలు తెలియాలి మనకి. ఆ స్వభావాలు తెలియటం కోసం దేవుడు ఏం చేస్తాడంటే గాయపరుస్తాడు, నీ గుండె గాయం చేస్తాడు. ఆ గాయము నీకు మంచిదే. ఆ గాయము నీకు కట్టబడినప్పుడు మరి ఆ కట్టేది కూడా దేవుడేనంట. గాయపరిచి గాయమును కట్టేది దేవుడే. ఇట్టి వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, ఘనమైన తండ్రి, అయా నాయనా, ఈ లోకములో తండ్రి నీ బిడ్డలుగా క్రీస్తును మోస్తున్న గాడిదలుగా ఉన్నటువంటి మమ్మల్ని ప్రభువా ఎన్నో గాయాలు చేస్తుంటారు, ఎన్నో దూషణ మాటలు, ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో భయంకరమైనటువంటి దూషణ, అల్లరి, అయా చెడ్డ ప్రచారాలు ఎన్నో రకాలుగా తండ్రి క్రీస్తు బిడ్డల్ని గాయపరుస్తున్నటువంటి సమయములో తండ్రి నువ్వు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానము ప్రభా, గాయపరిచి గాయము కట్టువాడను నేనే అంటున్నావు తండ్రి. అటు వాగ్దానాన్ని బట్టి మీ కృతజ్ఞతాస్తుతులయ్యా. కుటుంబాల్లో ఎంతో మంది గాయాలు, వారి గుండెలు పగిలిపోయేటటువంటి పరిస్థితులు తండ్రి తట్టుకొని నిలబడగలిగే శక్తిని ఇవ్వండి అయ్యా. భారతదేశాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఢిల్లీలో భయంకరమైనటువంటి అయా పేలుడు ప్రభా, ఎంతో ఉగ్రవాద పాదం ఉందని మరి చెప్తున్నారు తండ్రి. ఇట్టి స్థితి నుంచి భారతదేశాన్ని మీరు ప్రొటెక్ట్ చేయండి ప్రభా. మా ప్రజలను కాపాడండి, మా దేశాన్ని కాపాడండి, మా దేశము చుట్టూ నీ సన్నిధి ఉండును గాక యేసు నామములో. ఉగ్రవాద పాదము, ఉగ్రవాద వేరు, ఉగ్రవాద పునాది యేసు నామములో పెరికివేయబడును గాక ప్రభా. మా చిన్న బిడ్డల్ని, యవ్వనస్తుల్ని, వృద్ధుల్ని, ఆయా స్థలాల్లో రద్దీ ఎక్కువగా ఉన్న ప్రాంతాలన్నింటినీ మీరు దర్శించండి తండ్రి. మీ ప్రొడక్షన్ దయచేయండి. భారతదేశము చుట్టూ మీ కంచె మండును గాక, మీ అగ్ని దిగును గాక, మీ దేవదూతల సంచారము జరుగును గాక. ప్రయాణాల్లో తోడుగా ఉండండి అయ్యా. భయంకరమైనటువంటి బస్ యాక్సిడెంట్స్ నుంచి ప్రజలకు విడుదల కలుగును గాక. ఈ బస్ యాక్సిడెంట్స్ లో చనిపోయిన కుటుంబాల కయ్యా ఆదరణ కలుగు చేయ. ఆ గుండె కోత, ఆ కడుపు కోత ఎవ్వరూ తీర్చలేరు ప్రభా.
నీవే కరుణించి కనికరించి ఆశీర్వదించమని, రైతులను కూడా జ్ఞాపకంలో ఉంచుకొని తుఫానును బట్టి ప్రభువా ఎంతమంది అయితే నష్టపోయి ఉన్నారు వారందరికి కూడా విడుదల దయచేయమని, ఏదైనా దీవెనలతో నింపమని, వచ్చే పండగ వాతావరణం అంతట్లో కూడా స్థానిక సంఘాల్లో ఏ దుష్టుడు పని చేయకుండా నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని, ఈరోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఢిల్లీలో భయంకరమైనటువంటి పేలుడు జరిగి ఎంతో ప్రమాదకరంగా దేశం ఉన్నది కనుక మీరందరూ కూడా భారతదేశం కోసం ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.